రైట్, breaking news చూస్తున్నాం. జీఎస్టీ కొత్త స్లాబులు అమల్లోకి వచ్చాయి. వస్తు సేవల పన్ను విధానంలో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన సంస్కరణలు అమలవుతున్నాయి. ప్రస్తుతం చలామణిలో ఉన్న నాలుగు స్లాబుల విధానంలో రెండింటినీ కేంద్రం తొలగించిన విషయం తెలిసింది. దీంతో ఐదు పద్దెనిమిది స్లాబులు మాత్రమే మిగిలాయి. వస్తు సేవల పన్ను విధానంలో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన సంస్కరణలు అమల్లోకి వచ్చాయి. ప్రస్తుతం చలామణిలో ఉన్న ఐదు, పన్నెండు, పద్దెనిమిది, ఇరవై ఎనిమిది స్లాబుల విధానంలో రెండింటినీ కేంద్రం తొలగించిన విషయం తెలిసిందే. దీంతో ఐదు పద్దెనిమిది స్లాబులు మాత్రమే మిగిలాయి. అన్ని వస్తువులు సేవలను ప్రభుత్వం ఈ రెండు స్లాబుల్లోకి తీసుకొచ్చింది. విలాస వస్తువులపైన నలభై శాతం పన్ను విధించనున్నారు. జీఎస్టీ టూ పాయింట్ ఫోర్ పేరుతో తీసుకొచ్చిన ఈ సంస్కరణలు సెప్టెంబర్ ఇరవై రెండు అనగా నేటి నుంచి అమల్లోకి వచ్చాయి. జీఎస్టీలో ఇప్పటి వరకు ఐదు, పన్నెండు, పద్దెనిమిది, ఇరవై ఎనిమిది శాతం పన్ను స్లాబులు ఉండేవి. మార్కెట్లోని దాదాపు అన్ని వస్తు ఉత్పత్తులపైన ఈ స్లాబుల ప్రకారమే పరోక్ష పన్నులు పడ్డాయి. అయితే ఐదు పద్దెనిమిది శాతం స్లాబ్లను మాత్రమే కొనసాగించాలని, పన్నెండు ఇరవై ఎనిమిది స్లాబ్లను తొలగించాలని కేంద్రం ప్రతిపాదించింది. ఈ మేరకు కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ ఆయా రాష్ట్రాల ఆర్థిక మంత్రులతోటి కూడిన కమిటీకి ప్రతిపాదించింది. ఈ ప్రతిపాదనకు ఆయా రాష్ట్రాల మంత్రులతో కూడిన బృందం తాజాగా ఆమోదం తెలిపింది. అల్ట్రా లగ్జరీ, సీన్ గుడ్స్, సిగరెట్ల వంటి వాటిపైన నలభై శాతం పన్ను విధించడం కూడా కేంద్ర ప్రతిపాదనలో ఉందని యూపీ ఆర్థిక మంత్రి సురేష్ కుమార్ ఖన్నా తెలిపారు. పన్నెండు శాతం స్లాబ్లోని తొంభై తొమ్మిది శాతం వస్తు ఉత్పత్తులు ఐదు శాతంలోకి, ఇరవై ఎనిమిది శాతం స్లాబ్లోని తొంభై శాతం వస్తు ఉత్పత్తులు పద్దెనిమిది శాతంలోకి రానున్నట్లుగా తెలిసింది. ప్రస్తుతం జీఎస్టీలో కనీస పన్ను ఐదు శాతం స్లాబ్లో రోజువారీ నిత్యావసర వస్తు ఉత్పత్తులు ఉన్నాయి. ఇక స్టాండర్డ్ గుడ్స్పై పన్నెండు శాతం, ఎలక్ట్రానిక్స్ ఆయా రకాల సేవలపైన పద్దెనిమిది శాతం, పొగాకు ఇతర విలాసవంతమైన ఐటమ్స్పై గరిష్టంగా ఇరవై ఎనిమిది శాతం పన్నులు పడుతున్నాయి. ఈ క్రమంలోనే అదనంగా పాన్ మసాలా, లగ్జరీ కార్లు తదితరాలపై జీఎస్టీ నష్టపరిహార పన్నును కూడా విధిస్తున్నారు. జీఎస్టీ అమలుతో రాష్ట్ర ప్రభుత్వాల ఆదాయానికి వాటిల్లుతున్న నష్టాలను భర్తీ చేయడానికి ఈ సెస్. అలాగే కొన్ని నిత్యావసరాలకు జీఎస్టీ మినహాయింపు ఉండగా ప్రత్యేకంగా వజ్రాలు, సానబెట్టిన రత్నాలు, బంగారంపై సున్నా పాయింట్ రెండు ఐదు శాతం నుంచి మూడు శాతం వరకు జీఎస్టీ విధిస్తున్నారు.
ఇక ఇప్పుడున్న జీఎస్టీ స్లాబ్లో పద్దెనిమిది శాతం చాలా కీలకం. జీఎస్టీ వసూల్లో ఒక్క స్లాబ్ నుంచి వచ్చే ఆదాయం వాటానే అరవై ఐదు శాతంగా ఉంది. జీఎస్టీ టూ పాయింట్ ఓలో ఈ స్లాబ్ను యథాతథంగానే ఉంచడం గమనార్హం. అంటే ప్రస్తుతం ఈ స్లాబ్లో ఉన్న వస్తు ఉత్పత్తుల ద్వారా ప్రభుత్వ ఖజానాకు వస్తున్న ఆదాయానికి డోకా లేదన్నమాట. ఫలితంగా వాటి వినియోగదారులకు ఇకపైన ఏమాత్రం ప్రయోజనం ఉండదు. ఇప్పుడు ఎంతకు కొంటున్నారో కొత్త జీఎస్టీ విధానంలోనూ వాటి కోసం అంతే చెల్లించాల్సి ఉంటుంది. అలాగే ప్రస్తుతం పేద మధ్యతరగతి వర్గాలు కొంటున్న ఐదు శాతం స్లాబులోని వస్తు ఉత్పత్తులపైన పన్ను భారం అలాగే ఉంటుంది. ఆటోమొబైల్స్, ఎలక్ట్రానిక్స్, గృహ ఉపకరణాలు, కిచెన్ వస్తువులు, మందులు సహా దాదాపు మూడు వందల డెబ్బై ఐదు వస్తువుల ధరలు తగ్గనున్నాయి. పాలు కలిపిన పానీయాలు, కాఫీ, బిస్కెట్లు, వెన్న, తృణధాన్యాలు, ఇరవై లీటర్ల ప్యాకేజ్డ్ తాగునీరు, ఇక డ్రై ఫ్రూట్స్, పండ్ల గుజ్జు, నెయ్యి, ice cream, jam, ketchup, Naveen paneer, snacks, సాసేజ్లు, tender కొబ్బరి నీళ్లు వంటి వాటి ధరలు తగ్గుతాయి. ఇక నిత్యావసర వస్తువులు after shave lotion, face cream, face powder, hair oil, షాంపూలు, shaving cream, talcum powder, tooth brush, toilet soap బా బార్ల ధరలు కూడా తగ్గనున్నట్టుగా తెలుస్తుంది. ఇక ఎలక్ట్రానిక్స్ వస్తువులు, ఏసీ, డిష్ వాషర్లు, టీవీ, వాషింగ్ మిషన్ల ధరలు తగ్గుతాయి. ఇక వైద్య పరికరాల్లో డయాగ్నోస్టిక్ కిట్లు, గ్లూకోమీటర్లు వంటి వైద్య పరికరాలపైన జీఎస్టీని ఐదు శాతానికి తగ్గించారు. దీనివల్ల వీటి ధరలు కూడా తగ్గనున్నాయి. జీఎస్టీ తగ్గింపు ప్రయోజనాలను వినియోగదారులకు అందించేలా ఎంఆర్పీని సవరించాలని లేదా తక్కువ ధరకు నియంత్రించాలని, విక్రయించాలని ప్రభుత్వం ఇప్పటికే ఫార్మసీలకు సూచించింది. అలాగే బార్బర్లు, ఫిట్నెస్ సెంటర్లు, హెల్త్ క్లబ్లు, సెలూన్లు, యోగా వంటి సేవలపైన జీఎస్టీ తగ్గింది. ఈ ప్రయోజనాలను వినియోగదారులకు బదిలీ చేసే అవకాశం ఉంది. జీఎస్టీ రేట్లు తగ్గింపు ప్రకటన తర్వాత అమూల్, హెచ్ఐయుఎల్, లారియల్, హిమాలయ వంటి ప్రముఖ కంపెనీలు తమ ఉత్పత్తుల ధరలను తగ్గించాయి. ఆటోమొబైల్ కంపెనీలు కూడా సెప్టెంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు నుంచి ధరల తగ్గింపును ప్రకటించాయి. హిందుస్థాన్ యూనిలీవర్ సంస్థ తమ ఉత్పత్తులైన Dove shampoo, Kissan jam, Horlicks, Lux, Lifebuoy soaps ధరలను తగ్గించనున్నట్లుగా ప్రకటించింది.
ఇక కొత్త పన్ను విధానంలో హ్యాచ్ బ్యాక్స్ పన్ను ఇరవై ఎనిమిది శాతం నుంచి పద్దెనిమిది శాతానికి తగ్గింది. కాంపెన్సేషన్ సెస్ కూడా ఉండదు కాబట్టి కార్ల మొత్తం పన్ను గణనీయంగా తగ్గుతుంది. Maruti Suzuki Alto K ten ధర కేవలం ఒక లక్ష ఏడు వేల ఆరు వందల వరకు తగ్గాయి. ప్రారంభ ధర మూడు లక్షల అరవై తొమ్మిది వేల తొమ్మిది వందలు ఉండొచ్చు. ఇక మారుతి సుజుకి ఎస్ ప్రెస్ ధరలు ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల ఆరు వందల వరకు తగ్గాయి. ఇక ప్రారంభ ధర మూడు లక్షల నలభై తొమ్మిది వేల తొమ్మిది వందలుగా ఉండనుంది. మారుతి సుజుకి సెలెరియో ధరలు తొంభై నాలుగు వేల ఒక్క వంద వరకు తగ్గాయి. ప్రారంభ ధర నాలుగు లక్షల అరవై తొమ్మిది వేల తొమ్మిది వందలుగా ఉండనుంది.